మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజు మనం ఒక అద్భుత మొక్క గురించి తెలుసుకుందాం. అదే సోంపు గింజల మొక్క. చాలామందికి సోంపు గింజల మొక్క ఎలా ఉంటుందో తెలియదు. ఈ సోంపు గింజల గురించి ఈ ఆయుర్వేద రహస్యాలు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ వీడియోను ఒక లైక్ మరియు షేర్ చేయటం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోలు చేయటానికి మోటివేషన్ ఇచ్చిన వారవుతారు. అలానే మా ఛానల్లో కంటెంట్ మీకు నచ్చితే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇప్పుడు మీరు చూస్తున్న మొక్క సోంపు గింజల మొక్క. సోంపు గింజల మొక్కల నుండి సోంపు గింజలు ఇలా పుష్పగుచ్చంగా వచ్చి మనకు గింజలు ఇస్తాయి. ఇవి పచ్చిగా ఉన్నప్పుడు తిన్నా కూడా తీయగానే ఉంటాయి. ఈ మొక్క నుండి అద్భుతమైన సువాసన వస్తుంది. ఈ సోంపు గింజల మొక్కను మీరు ఇంట్లో కూడా పెంచుకొని వీటిని ఉపయోగించుకోవచ్చు. సోంపు లేదా సోపు గింజలు సుగంధభరితమైన మసాలా దినుసు. ఇది చూడటానికి జీలకర్ర వలె ఉంటుంది. ఈ ప్రకృతి మానవుని ఆరోగ్యానికి కావలసిన అన్ని పోషకాలను సోంపు గింజల్లో నిక్షిప్తం చేసి మానవుడికి ప్రసాదించింది. సోంపు గింజల గురించి ఈ ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. సోంపు గింజల్లో dietary fibre, protein, potassium, sodium, vitamin A, vitamin C, calcium, iron దండిగా ఉంటాయి. సోంపు గింజల్లో కొలెస్ట్రాల్ అస్సలు ఉండదు. ఇదే సోంపు గింజలను అగ్రస్థానాన నిలిపింది. సోంపు గింజల్లో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. భోజనం తరువాత ప్రతిరోజు కనీసం పది గ్రాముల సోంపును తీసుకుంటే ఆరోగ్యంగా ఉంటారు. దీంతో శ్వాసక్రియ చాలా బాగుంటుంది. జీర్ణక్రియ సాఫీగా జరుగుతుంది. చిన్నపిల్లల్లో వచ్చే అనేక రోగాలకు ఇది చాలా బాగా పనిచేస్తుంది. పొడి చేసి తినిపించిన లేదా పొడి చేసి నీటిలో గంటసేపు నాననిచ్చి ఆ నీటిని ఇచ్చిన కడుపు నొప్పి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ తగ్గిపోతాయి. అంతేకాదు, విరోచనం సాఫీగా అవుతుంది. నులుపురుగులు పడిపోతాయి. కఫం అడ్డుపడి ఆయాసపడే వ్యక్తుల్లో ఇది శ్వాసనాళాలను తెరిపించి గాలి ఆడేటట్లు చేస్తుంది. సోంపు గింజల్లో ఉండే డైటరీ ఫైబర్ అరుగుదల సామర్థ్యాన్ని రెట్టింపు చేస్తుంది. అందుకే మాంసాహారం తిన్నాక ఈ సోంపు గింజలు తింటారు. బాగా అరుగుదల సమస్యతో బాధపడుతుంటే పదిహేను గ్రాముల సోంపు గింజల్ని రెండు వందల యాభై ఎంఎల్ నీటిలో రెండు గంటలు ఉంచాలి. తరువాత వడకట్టి కొద్ది కొద్దిగా విరామం తీసుకుంటూ తాగుతుండాలి.
ఇలా చేస్తే అరుగుదల సమస్య పోయి అరుగుదల శక్తి పెరుగుతుంది. కొంతమందికి నోటి నుండి దుర్వాసన వస్తుంది. దీనికి సోంపు గింజలు ఔషధంగా పనిచేస్తాయి. నోటి దుర్వాసన పోయి నోరు తాజా శ్వాస రావాలంటే ఒక స్పూన్ సోంపు గింజలను బాగా నమిలి తినండి. ఇలా చేస్తే నోరు తాజా శ్వాస వస్తుంది. కడుపులో నొప్పికి మరియు పొత్తి కడుపు నొప్పికి మూడు గ్రాముల సోంపు గింజలు బాగా నమిలి రసంతో కలిపి మింగితే కడుపు నొప్పి తగ్గిపోతుంది. మూత్రం పోసేటప్పుడు మంట వస్తుంటే సోంపు గింజల పొడి మరియు పటికి బెల్లం ఒక కప్పు నీటిలో వేసి బాగా కలిపి తాగండి. ఇలా రోజులో రెండుసార్లు తాగండి. మూత్రంలో మంట పోతుంది. విరోచనాలు తగ్గాలంటే మూడు గ్రాముల సోంపు గింజల పొడిని ఒక గ్లాస్ మజ్జిగలో వేసుకొని రోజులో రెండుసార్లు తాగితే విరోచనాలు తగ్గిపోతాయి. తలనొప్పిని సైతం సోంపు గింజలు తగ్గిస్తాయి. అవును, తలనొప్పితో బాధపడుతుంటే కొన్ని సోంపు గింజలను నూరి పేస్ట్లా చేసి నుదుటికి అప్లై చేస్తే తలనొప్పి తగ్గిపోతుంది. ఎసిడిటీతో బాధపడేవారు మూడు గ్రాముల సోంపు గింజల పొడిని కొబ్బరి బొండం నీళ్ళల్లో కలిపి రోజులో రెండుసార్లు తాగితే చాలు. చిన్నపిల్లల్లో అరుగుదల సమస్య మరియు కడుపు నొప్పి ఉంటే రెండు కప్పుల నీటిలో ఒక స్పూన్ సోంపు గింజలను వేసి మరిగించండి. తరువాత ఆ నీటిని గోరువెచ్చగా ఉండగా చిన్నపిల్లలకు ఒక స్పూన్ నుండి రెండు స్పూన్ల మోతాదుగా తాగించండి. ఇలా చేస్తే చిన్నపిల్లల్లో అరుగుదల సమస్యలు పోతాయి, కడుపు నొప్పి తగ్గుతుంది. ఆల్కహాల్ తాగేవారు ఒక కప్పు నీటిలో ఒక స్పూన్ సోంపు గింజలు వేసి మరిగించి గోరువెచ్చగా ఉండగా తాగాలి. ఇలా ప్రతిరోజు తాగితే మంచిది. ఇది ఆరోగ్యానికి ఉపశమనం కోసమే. ఆల్కహాల్ తాగటం ఎప్పటికైనా ప్రమాదమే. మానుకుంటే మీ ఆరోగ్యానికి ఎంతో మంచిది. వాంతులు, వికారం ఉంటే రెండు వందల యాభై ఎంఎల్ పాలల్లో ఐదు గ్రాముల సోంపు గింజలు వేసి మరిగించండి. తరువాత వడపోసుకొని దీనికి పటికి బెల్లం కలుపుకొని తాగండి. ఇలా తాగితే వాంతులు, వికారం పోతాయి. కాలేయం ఆరోగ్యానికి శుభ్రపడటానికి ఒక స్పూన్ సోంపు గింజలను కప్పు నీటిలో వేసి పావుగంట మరిగించి వడపోసుకొని గోరువెచ్చగా ఉండగా తాగండి. ఇలా తాగితే కాలేయం శుభ్రపడుతుంది. చక్కని నిద్ర పట్టాలంటే రెండు వందల యాభై ఎంఎల్ నీటిలో పది గ్రాముల సోంపు గింజలు వేసి సగం నీరు మరిగే వరకు ఉంచి దించి గోరువెచ్చగా ఉండగా పటిక బెల్లం కలిపి రాత్రి పనుకునే ముందు తాగితే చక్కని నిద్ర పడుతుంది. బరువు తగ్గాలి అనుకునేవారు వంద ఎంఎల్ నీటిలో ఐదు గ్రాముల సోంపు గింజల్ని నలగొట్టి వేసి తరువాత మరిగించండి. గోరువెచ్చగా ఉండగా ఇందులో తేనె కలిపి కొద్ది కొద్దిగా తాగుతుండాలి. ఇలా ప్రతిరోజు చేస్తే బరువు తగ్గుతారు. ఎందుకంటే సోంపు గింజలు చెడు కొవ్వును కరిగిస్తాయి. తద్వారా బరువు కూడా తగ్గుతారు. పొట్టలో మంట అనిపిస్తే ధనియాలు మరియు సోంపు గింజలను సమానంగా తీసుకొని పొడుం కొట్టి దీనికి పటిక బెల్లం చూర్ణం కలిపి ఒక స్పూన్ మోతాదుగా తీసుకుంటుంటే పొట్టలో మంట పోతుంది. పొడి దగ్గు తగ్గాలంటే కొద్దిగా సోంపు గింజలకు ఒక గ్రాం పటిక బెల్లం కలిపి బుగ్గన పెట్టుకొని రసం మింగుతూ ఉంటే పొడి దగ్గు తగ్గిపోతుంది. చర్మ ఆరోగ్యానికి, అందానికి సోంపు గింజలు అద్భుతంగా పనిచేస్తాయి. ప్రతిరోజు ఉదయం మూడు గ్రాములు, సాయంత్రం మూడు గ్రాములు సోంపు గింజలను నమిలి తింటుంటే చర్మ అందం పెరుగుతుంది. మోతాదు ప్రకారమే తినాలి. ఇలా తినటం వల్ల మన ఇమ్యూనిటీ పవర్ కూడా పెరుగుతుంది. సోంపు గింజలు క్యాన్సర్కు వ్యతిరేకంగా పనిచేస్తాయని పరిశోధనలు చెప్తున్నాయి. క్యాన్సర్కు వ్యతిరేకంగా పోరాడే గుణాలు సోంపులో ఉన్నాయని పరిశోధకులు చెప్తున్నారు. సోంపులో ఎనిథోల్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది క్యాన్సర్ కణాలను నశింపచేయటంలో ఎంతో సహాయపడుతుందని పరిశోధకులు చెప్తున్నారు. ఇక పాలు ఇచ్చే తల్లులు సోంపును తినటం వల్ల వాళ్లకు సమృద్ధిగా పాలు పడతాయి. సోంపులో గలాక్టోజెనిక్ అనే గుణాలు ఉన్నాయి. కాబట్టి బాలింతలు సోంపును తమ ఆహారంలో చేర్చుకోవటం వల్ల వాళ్లకు పాలు సమృద్ధిగా పడతాయి. భోజనం చేశాక మనం సోంపు గింజలు తింటే నోటి దుర్వాసన పోవటంతో పాటు శరీరంలో వ్యర్థాలు పేరుకుపోకుండా చేస్తాయి. వీటిల్లో అధికంగా ఉండే పీచు, జింక్, పొటాషియం వల్ల జీర్ణ వ్యవస్థ, గుండె పనితీరు మెరుగుపడుతుంది. దీంతో రక్తపోటు కూడా అదుపులో ఉంటుంది. ఇక మంచి కంటి చూపుకు సోంపు గింజలు అద్భుతంగా పనిచేస్తాయి. అవును, కంటి చూపు మెరుగుపడేందుకు సోంపు గింజలు బాదం పప్పుతో ఎలా చేయాలి? ప్రతిరోజు రాత్రి నిద్రకు ముందు ఒక స్పూన్ సోంపు గింజలు మరియు మూడు లేదా నాలుగు బాదం పప్పులను కలిపి తినాలి. రోజు ఇలా చేస్తే కొద్ది రోజుల్లోనే కంటి చూపు మెరుగుపడుతుంది. కంటి సమస్యలు తగ్గుతాయి. సోంపు తీసుకోవటం వల్ల ఆస్తమా, దగ్గుకు మంచి ఉపశమనం కలుగుతుంది. బెల్లంతో పాటు సోంపు తీసుకుంటే నెలసరి క్రమం తప్పకుండా వస్తుంది. సోంపును నేతితో వేయించి చూర్ణం చేసి సమభాగం పంచదార కలిపి ఉంచుకొని రోజు ఉదయం సాయంత్రం ఒక స్పూన్ ప్రమాణంలో నీరు అనుపానంగా తీసుకుంటే అతివేడి వల్ల కలిగే మూత్రంలో మంట తగ్గుతుంది. మూత్రం సాఫీగా వెలువడుతుంది. పోతపాలు, డబ్బా పాలు తాగే పిల్లలకు సోంపు, ఎండించిన పుదీనా ఆకు చూర్ణాన్ని సమభాగాలుగా తీసుకొని తేనెతో కలిపి రెండు పూటలా వాడితే అజీర్ణ సమస్యలు దరిచేరవు. సోంపు, ధనియాలు, యాలకులు, సీమబాదం పప్పు, పటిక బెల్లం విడిగా చూర్ణం చేసి సమంగా కలిపి ఉంచుకొని రోజు రాత్రి పనుకునే ముందు ఒక స్పూన్ పొడిని పాలల్లో కలిపి తీసుకుంటే మతిమరుపు తగ్గి జ్ఞాపకశక్తి వృద్ధి అవుతుంది. మెదడులో వేడి తగ్గుతుంది. శరీరం వేడిగా ఉండటం, కళ్ళమంటలు మొదలైనవి తగ్గుతాయి. కాబట్టి సోంపు గింజల వల్ల ఇన్ని అద్భుత ప్రయోజనాలు ఉన్నాయి.